యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 12వ అధ్యాయము 11వ వచనం నుంచి 21వ వచనం వరకు. ఇక్కడ అపోస్తులైన పౌలు తాను నిజమైన అపోస్తులుడు అనే విషయాన్ని వాళ్ళకి ఇంకా ప్రస్తావించే ఈ పని మీదే ఉంటా ఉంటున్నాడు. ఆయన ప్రాముఖ్యంగా ఎందుకు తాను నిజమైన అపోస్తులను చూపించుకోవడానికి ఇంత పాటు పడుతున్నాడు అని అంటే, తాను ఇచ్చిన వర్తమానం, తాను ఇచ్చిన సువార్త, తాను ప్రదర్శించిన యేసు పరిశుద్ధాత్మ దేవుడు వీళ్ళకి రక్షణ కలగజేస్తా వచ్చారు. కానీ ఇప్పుడు ఈ అబద్ధ ప్రవక్తల్ని, అబద్ధ అపోస్తుల్ని ఎప్పుడైతే వాళ్ళు నమ్ముకుంటారో ఖచ్చితంగా వాళ్ళు వేరొక సువార్త, వేరొక యేసు, వేరొక ఆత్మను నమ్ముతారు. కనుక వాళ్ళకి ఆత్మీయంగా ఎంతో నష్టము వాటిల్లుతుంది. వాళ్ళకి ఆత్మీయంగా ఎంతో భయంకరమైన పరిస్థితి వాళ్ళ మీద పడుతుంది. కాబట్టి వాళ్ళ క్షేమం కొరకు, వాళ్ళ ఆత్మీయంగా క్షేమకరంగా ఉండడానికి అపోస్తులైన పౌలు, మీరు ఈ సువార్తని, మేము ప్రకటించిన సువార్తని పట్టుకోండి అని చెప్పి ఆయన నేను నిజమైన అపోస్తుల్ని అని తను ముందు పెడతా ఉంటున్నాడు. తాను నిజమైన అపోస్తులని వాదించడానికి లేక రుజువు చేసుకోవడానికి అంత తాపత్రయం ఏంటి అని అంటే, వాళ్ళు ఆ నిజమైన సువార్తకి అతుక్కొని ఉంటారు అని తాను తాపత్రయపడతా ఉంటున్నాడు. 11వ వచనంలో ఆయన అంటున్నాడు, మీరు నన్ను బుద్ధిహీనుడి వలె ప్రవర్తించడానికి చాలా ఒత్తిడి కలగజేస్తా వచ్చారు అని అంటున్నాడు. అంటే ఈ బుద్ధిహీనంగా ప్రవర్తించడం అంటే అపోస్తులైన పౌలు తాను ఎప్పుడైతే అతిశయిస్తూ ఉంటున్నాడు, తన గురించి తాను గొప్ప చెప్పుకుంటా ఉంటున్నాడో, దాన్ని బుద్ధిహీనమైన చర్యగా చూస్తూ ఉంటున్నాడు. ఎంత చక్కటి మనస్సు! ఆ అబద్ధ అపోస్తులు వాళ్ళు గర్వించడం, వాళ్ళు అతిశయించడము, అది వాళ్ళకి చాలా యోగ్యమైనదిగా వాళ్ళు అనుకుంటున్నారు. కానీ అపోస్తులైన పౌలు మాత్రము అది బుద్ధిహీనత అని గ్రహిస్తూ ఉంటున్నాడు. ఒక క్రైస్తవుడు ప్రభుకి దగ్గర నడిచే కొలది, ఒక క్రైస్తవుడు ప్రభుని చూచే కొలది, ప్రభు యందు తప్ప మరి దేని యందు అతిశయించడం వలదు, అసలు టోటల్గా కుదరదు అని ఒక వ్యక్తి ఖచ్చితంగా అర్థమవుతుంది. అపోస్తులైన పౌలు అంటున్నాడు, బుద్ధిహీనంగా నేను వ్యవహరించడానికి మీరు నన్ను ప్రేరేపిస్తూ ఉంటున్నారు, మీరు నన్ను ఒత్తిడి పెడతా ఉంటున్నారు. ఎందుకు అని అంటే మీ క్షేమం కొరకు నేను అతిశయించాల్సి వచ్చింది అని చెప్తా ఉంటున్నాడు. 3 ప్రాముఖ్యమైన విధానాల్లో ఆయన అతిశయిస్తూ ఉంటున్నాడు. మొట్టమొదటిది, ఆయన పడిన శ్రమల విషయంలో అతిశయిస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా రెండవది, ఆయన కలిగిన ప్రత్యక్షతలు, ఆయన కలిగిన దర్శనముల విశేషత గురించి ఆయన అతిశయిస్తూ ఉంటున్నాడు. ఇక్కడ మూడవది ఆయన అంటున్నాడు 11వ వచనంలో, ఈ సూపర్ అపోజిల్స్, ఈ మహా అపోస్తులు అని వ్యంగ్యంగా వారిని పిలుస్తూ ఉంటున్నాడు. ఈ మహా అపోస్తుల దగ్గరకు వచ్చేటప్పటికి భౌతికంగా చూస్తే వాళ్ళకంటే నేను ఏ విషయంలో తక్కువ, ఏ విషయంలో కూడా నేను వాళ్ళకంటే తక్కువ కాదు అని తనను తాను ముందు పెట్టుకుంటా ఉంటున్నాడు. అక్కడ కాకుండా ఆయన అంటున్న మాట ఏంటంటే, నిజంగా వీళ్ళు ఆ మహా అపోస్తులైతే మరి నేను అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేయడంలో ఏమన్నా తక్కువ పడ్డానా అని అడుగుతా ఉంటున్నాడు. వాస్తవంగా అపోస్తుల కార్యంలో కొరింథులో ఆయన ఉంటున్న ఆ పరిస్థితిని చూసినప్పుడు పెద్ద అద్భుతాలు చేసినట్టు మనకి కనిపించవు. కానీ ఆయన చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో ఆయన సంచరిస్తూ ఉంటున్నప్పుడు చాలా అద్భుతాలు చేస్తూ వచ్చినట్టు అపోస్తుల కార్యంలో మనం చూడొచ్చు. కనుక అపోస్తులైన పౌలు యొక్క పరిచర్యలో చాలా అద్భుతాల్ని మనం చూడొచ్చు. ఆ దినముల్లో అపోస్తుల యొక్క పరిచర్యలో ఖచ్చితంగా ఈ అద్భుతాలు, ఈ సూచక్రియలు అనేవి వారిని బహుగా వెంటాడుతూ వచ్చాయి. కనుక ఆయన ఈ పదాన్ని వాడుతూ ఉంటున్నాడు. దేవుడు కొత్త కార్యక్రమాన్ని ఎప్పుడైతే మొదలుపెట్టాడో లేఖనాల్లో ఆయన సూచక్రియలు, అద్భుతాలతో ఆ పని చేస్తా వచ్చాడు. మూడు ప్రాముఖ్యమైన కాలాలు గతంలో ఆయన సూచక్రియలు, అద్భుతాలతో తన నూతన కార్యక్రమాన్ని మొదలు పెడతా వచ్చాడు. మొట్టమొదటిది నిర్గమకాండంలో ఐగుప్తు దేశం యొక్క బానిసత్వం నుంచి ఇశ్రాయేలు ప్రజలు బయటికి రావడము, ఆ తర్వాత కానానులోనికి ప్రవేశించడం, అంటే నిర్గమకాండం నుంచి యెహోషువ గ్రంథం వరకు. ఇక్కడ ఒక నూతనమైన విడుదల, ఆ తర్వాత స్వతంత్రించుకునే కార్యక్రమాన్ని ప్రభు మొదలు పెట్టాడు. కాబట్టి అక్కడ సూచక్రియలని ఆయన దాని వెనువెంట జరిగిస్తా వచ్చాడు. రెండవదిగా ప్రవక్తల యొక్క పరిచర్యని ఆయన మొదలు పెడతా వచ్చినప్పుడు ప్రాముఖ్యంగా ఏలియా, ఎలీషాల కాలంలో ఆయన అద్భుతాల ద్వారా వారి యొక్క పరిచర్యని ముద్రిస్తా వచ్చినట్టు మనం చూడొచ్చు. మూడవది యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులు వాళ్ళు సువార్తలు ప్రకటించినప్పుడు, ఆ తర్వాత వాళ్ళు ఎప్పుడైతే సంఘము ఆరంభించబడతా వచ్చింది, ఈ రెండు నూతనమైన కార్యక్రమాలు సువార్త, సంఘము ఆరంభించబడినప్పుడు అక్కడ బహు విచిత్రమైన ఆశ్చర్యం కలిగించే సూచక క్రియలు జరిగినట్టు మనం చూడొచ్చు. ఇది మూడవ అద్భుతమైన నూతన కార్యక్రమం దేవుడు చేసింది. ఆ తర్వాత ఇక మిగిలింది ఒకటే, చివరి దినాల్లో అంత్యక్రీస్తు ఏలుబడిలో జరగనే ఉంటున్న భయంకరమైన అబద్ధ సూచక్రియలు, మహత్కార్యాలు. దీన్ని బట్టి వాడు సార్వత్రికాన్ని, ప్రపంచమంతటిని వాడు మోసపరిచే ఈ చివరి భయంకరమైన కార్యక్రమం జరిగేదిగా మనం చూడొచ్చు. కనుక ఈ కొత్తది ఎప్పుడైతే బైబిల్ చరిత్రలో జరుగుతూ ఉంటుందో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు వారి వెనువెంట వెళ్తూ వచ్చాయి. కనుక అపోస్తుల కార్యంలో కూడా, అపోస్తుల కాలంలో కూడా అపోస్తుల వెనువెంట సూచక కార్యాలు, మహత్కార్యాలు జరుగుతూ వచ్చాయి అని అంటున్నాడు. నా ద్వారా కూడా జరుగుతూ వచ్చాయి కదా, నేనేం తక్కువ అని వాదిస్తూ ఉంటున్నాడు. నువ్వు వేరే సంఘాల కంటే ఏమన్నా తక్కువగా మిమ్మల్ని చేశామా అని చెప్పి ఒక విషయంలో తక్కువ చేశాం. ఏంటంటే మేము మీ దగ్గర నుంచి ఏ బహుమానం పుచ్చుకోలేదు. ఎందుకు అని అంటే మీ మధ్యలో ఉంటున్న అబద్ధ అపోస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డబ్బులు పుచ్చుకునేవారు, కానీ మేము డబ్బులు తీసుకోలేదు. మేము ఎందుకు డబ్బులు తీసుకోలేదు అని అంటే మేము డబ్బులు ఉట్టి డబ్బుల కొరకు మాత్రమే పరిచర్య చేసేవాడు వ్యాపారస్తుడు, డబ్బుల కొరకు మాత్రమే పరిచర్య చేసేవాడు. ఈ వ్యక్తి ఎదుటి వ్యక్తి దగ్గర నుంచి లబ్ధి పొందడానికి భారం ఉండదు, లేకపోతే ఇంకా వేరే ఉండదు, ఉట్టి డబ్బు కోసమే పరిచర్య చేసేవాడు. అటు వాని పరిచర్య ఏం లాభము అని వాదిస్తూ ఆయన అంటున్నాడు, మేము మీకు పరిచర్య చేసినప్పుడు మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకోలేదు. ఎందుకు మేము డబ్బులు తీసుకోలేదు అని అంటే, మేము మీకు ఒక తల్లిదండ్రుల్లాగా లేక మేము మీకు తండ్రుల్లాగా పరిచర్య చేస్తా వచ్చాము. ఆయన ఆ సందర్భంలో అంటాడు, పిల్లలు తల్లిదండ్రుల కోసం ఏం కూర్చరు, తల్లిదండ్రులే పిల్లల కోసం కూరుస్తారు. కనుక మేము తల్లిదండ్రులాగా మీకు పరిచర్య చేశాం. మేము ప్రేమతో పరిచర్య చేశాం, భారంతో పరిచర్య చేశాం, పిలుపుతో పరిచర్య చేశాం. ఉట్టి డబ్బుల కోసం మాత్రమే కాదు, డబ్బుల కోసం మాత్రమే పరిచర్య చేస్తే దాంట్లో ప్రేమ, దాంట్లో పిలుపు, దాంట్లో భారము ఉన్నట్టు పెద్దగా మనకి కనపడదు. కనుక అపోస్తలుడైన పౌలు దీన్ని ఒక చక్కటి వాదనగా ఉపయోగించి చెప్తా ఉంటున్నాడు. అయితే నేను ఒక్కడిని మీ దగ్గరకు వచ్చినప్పుడు ఇట్లా కాదు, నేను ఎవరినైనా పంపిస్తే, తీతును పంపించాను, ఇంకో సహోదరుని కూడా పంపించాను. వాళ్ళని పంపించినప్పుడు వాళ్ళ మీ దగ్గర ఎట్లున్నారు, నేను వాళ్ళకు కూడా ఇదే నేర్పించి పంపిస్తా వచ్చాను, మీ దగ్గర ఏం తీసుకోకూడదని. కనుక మీరేదో నేను మిమ్మల్ని ప్రేమించట్లేదు అని అనుకోవద్దు, ప్రేమిస్తున్నాను కాబట్టే నా నిజమైన ప్రేమను మీకు చూపించడానికే నేను మీ దగ్గర నుంచి తీసుకోలేదు అని వాళ్ళకు గుర్తు చేస్తూ ఉంటున్నాడు. ఆ తర్వాత చివరి భాగంలో ఆయన చెప్తా ఉంటున్న మాట, నేను మరలా మీ దగ్గరికి మూడోసారి వచ్చే యత్నంలో ఉన్నాను. అయితే నేను రాక మునుపు నాకు భయమేస్తుంది, ఎందుకంటే మీ మధ్యలో ఇంకా పరిపక్వతకి రాకుండా ఇంకా అసూయలు, ఇంకా వేరు వేరు వెనక పడే మాటలు, స్లాండర్, గాసిప్, ముసలమ్మ ముచ్చట్లు, ఇతరుల్ని బాధ పెట్టే మాటలు, ఈ ఇచ్చకపు మాటలు, ఇట్లాంటి మాటలు ఇంకా మీ మధ్యలో ఉన్నాయి. ఇంకా మీరు చిన్నపిల్లల్లాగే ఉన్నారు. కనుక నేను మీ దగ్గరికి వచ్చేటప్పుడు నాకు భయం వేస్తుంది ఏంటంటే, నేను మీ దగ్గరకు వచ్చినప్పుడు నేను మీతో ఎలా వ్యవహరించాలని మీరు అనుకుంటున్నారో అలా వ్యవహరించకపోవచ్చేమో, మీరు ఎలా ఉండాలని నేను అనుకుంటున్నాను, మీరు అలా ఉండరేమో అని భయం వేస్తుంది అంటున్నాడు. ఇంకో మాటలో, ఓ కొరింథీ సంఘమా, నేను మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఆత్మీయంగా ఎదిగి పాపాల్ని జయించి చాలా సవ్యంగా, సాఫీగా, సమతుల్యమైన క్రైస్తవ జీవితాల్లో ఉండరేమో అని నాకు భయమేస్తుంది. నేను మీ మధ్యలోనికి వస్తే ఇలాంటి పరిస్థితుల్లో నేను గద్దిస్తాను, నేను ఖండిస్తాను, నేను శిక్షిస్తాను. కాబట్టి నేను మీతో మృదువుగా ఉండనని మీకు కూడా భయమేస్తుంది అని అంటున్నాడు. కనుక ఇక్కడ ఆయన ఖచ్చితంగా చెప్తున్న మాట ఏంటంటే, లైంగికమైన పాపం విపరీతంగా మీ మధ్యలో పెరిగిపోతా వచ్చింది. ఎందుకంటే కొరింథు పట్టణం లోకంలో ఉంటున్న లైంగికమైన పాపాలు సంఘం లోపల కూడా జొరపడతా వచ్చాయి. అందుకనే ఆయన అంటున్నాడు, చాలా జాగ్రత్తగా నేను వీటిల్ని చూసి నేను రాజీ పడలేను, నేను సర్దుకొని పోలేను. ఎవరైతే ఈ పాపాల గురించి పశ్చాత్తాపడలేదో, ఎవరైతే ఈ పాపాల గురించి వాళ్ళు ప్రభు దగ్గరకు వచ్చి వాటిని పూర్తిగా వదిలిపెట్టలేదో, అట్టి వారితో నేను ఖచ్చితంగా రాజీ పడలేను, కఠినంగా ఉండాల్సిందే అని అంటున్నాడు. కనుక సంఘమును ఎదగమని చెప్తున్నాడు, నేను మాత్రం పాపంతో రాజీ పడలేను అని అంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, మేము డబ్బుల కొరకు కాక భారముతో, ప్రేమతో, పిలుపుని బట్టి నీ పనిలో పరిగెత్తే కృపను అనుగ్రహించు. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.